Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
Ramzan పండగ కోసం తీసుకున్న కొత్త బట్టలు రంగు మారిపోతే ఎలా ఉంటుందో ఆర్టీసీ కార్గో పార్సిల్లో జరిగిన ఆసక్తికరమైన ఘటన గురించి తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూడండి. రంజాన్ పండగ కోసం పార్సిల్ ద్వారా బట్టలు తెప్పించుకున్నారు. కానీ పార్సిల్ కోసం పొదిలి ఆర్టీసీ డిపోకు వెళ్లిన వినియోగదారుడు షేక్ జిలానీకు ఆర్టీసీ అధికారులు షాక్ ఇచ్చారు. మీ బట్టల పార్సిల్ను చేపల బాక్సుల మధ్య ఉంచడం వల్ల బట్టలు రంగు మారాయని చాలా నిర్లక్ష్యంగా చెప్పడంతో వినియోగదారుడు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఆర్టీసీ కార్గో పాయింట్ నిర్వాహకుల తీరుపై జిల్లా వినియోగదారుల ఫోరంలో ఫిర్యాదు చేస్తారని మీడియాతో తెలిపారు.
కొత్త షర్ట్స్ అయ్యి రామరాజు చూడు ఎంత ఘోరం చూడండి. చేపల బాక్స్ వేశారంట. చేపల బాక్స్ ఎవరైనా వేస్తారండి? చూడండి ఎంత ఘోరం చూడండి. వాళ్ళకేం రెస్పాన్సిబిలిటీ లేదంటున్నారు. 4000 పెట్టి పండగ పెట్టుకుని బట్టలు తెచ్చుకుంటే ఏ నెల పార్సిల్లో ఇంత ఘోరం చేస్తారా? చూడండి ఎంత దారుణం చూడండి. ఇది తెల్ల చొక్కాలండి, రామరాజు అండి, కాటన్. ఒక్కొక్కటి 2200 షర్టు తీసుకొచ్చి కుట్టించుకుని పంపిస్తే ఇంత ఘోరమా? ఇంత ఘోరం ఎక్కడ చూడలేదండి నేను. ఉదయం ఒంగోలు అండి, ఆర్టీసీ నుంచి 11ంటికి పార్సిల్ బుక్ చేశారు, టైలర్ బుక్ చేశాడు. 11ంటి నుంచి 5ంటి దాకా చూస్తానే ఉన్నా, అడుగుతున్నా వచ్చిందా పార్సిల్, వచ్చిందా పార్సిల్ వచ్చిందా అని. ఇంతవరకు చెప్పలేదు. మళ్ళీ ఇందాక 6ంటికి వచ్చి వెళ్ళాను నేను. వచ్చి వెళ్తే 7:30కు వస్తుందండి అని చెప్పారు. 7ంటికి ఫోన్ చేసి ఇట్లా మీ పార్సిల్ డ్యామేజ్ అయిందండి, చేపల బాక్స్ పెట్టాము, షర్ట్స్ కొంచెం చినిగిపోయినాయండి, ఎట్టంటే చినిగిపోయే వలన ఈ మొత్తం ఈ విధంగా బ్లాకిష్ డ్యామేజ్ అయినండి, మీరు రాండి అని చెప్పి పిలిచారు. పిలిచి చూస్తే ఈ విధంగా అయినాయండి. ఒక్కొక్క షర్టు 2200 అండి పెట్టుకున్నది. 22, 4400 రెండు షర్ట్లు 4400 వితౌట్ స్టిచ్చింగ్. చూడండి, తీసుకొస్తే ఈ విధంగా చేసి పెట్టారు. రేపు పండగ మాకు రంజాన్ పండగ అని తెప్పించుకున్నామండి.
అంతేలే.
ఎట్లా చేసుకోవాలి మేము? ఇంత ఘోరం ఎక్కడ లేదండి, ఎప్పుడు నేను చూడలేదు ఈ పార్సిల్ అనేది, ఇంతవరకు చేయలేదు, ఎప్పుడు చూడలేదు అసలు. అదండి వచ్చి అడిగానండి, ఈ పార్సిల్ ఆర్టీసీ పార్సిల్ అడిగాను నేను. 7:30కు వస్తుందండి, మళ్ళీ రాండి అని చెప్పారు. వాళ్ళే ఫోన్ చేశారు, ఇట్లా డ్యామేజ్ అయిందండి, చేపల బాక్స్ వేసారంట, చేపల బాక్స్ వల్ల మీ షర్ట్స్ ఏదో చినిగిపోయినాయండి మొత్తము, ఈ విధంగా బ్లాకిష్గా వచ్చేసినాయి అని చెప్పారు.
అడుగుతుంది సార్ ఇది అడుగుతుంది చేపలు అడుగు.
చేస్తాం, ఏం చేస్తాం?
ఏం చేస్తారు ఏం చెప్పడం మా సంబంధం లేదని అంటున్నారండి. మాకేం తెలుసు, వాళ్ళు అక్కడ వేశారు, వాళ్ళు వేశారు, మా సంబంధం లేదని వీళ్ళు అంటున్నారండి.
వాళ్ళు వేసారు సార్, మేము దించినాం. అది వాళ్ళు వేసింది, మేము దించినాం.
అది మనం ఏం చేయాలో
లీగల్గా ఏమన్నా?
లీగల్గా ప్రొసీడ్ అవుతానండి నేను, ఖచ్చితంగా ప్రొసీడ్ అవుతాను నేను. ఇప్పుడు 4400 అండి, ఒకటి రెండు చిన్న అమౌంట్ కాదు, చిన్న అమౌంట్ కాదు కదా అది. నేను ఖచ్చితంగా లీగల్ ప్రొసీడ్ అవుతాను. నేను ఖచ్చితంగా కన్జ్యూమర్ కోర్టుకి వెళ్తాను. నా న్యాయం జరిగే వంతు దాన్ని ఇక్కడే పెట్టేస్తాను, నేను వదిలేస్తాను. నేనైతే తీసుకోనండి. ఎవరైనా చూస్తారండి అది? అది చూస్తే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు అసలు? అది ఏమైనా పనికి వస్తాయా వైట్ షర్ట్స్ అనేవి? కాటన్ షర్ట్స్ అండి, రామరాజ్ కాటన్ షర్ట్స్ అండి, పనికి వస్తాయా అసలు? అవి ఏ విధంగా పనికి వస్తాయా? వాష్ చేసినా పనికి రావు. చూడండి, మీరు ఒకసారి చూసుకోండి అక్కడ ఎంత అగ్లీగా ఉన్నాయో, ఎంత చండాలంగా రిసీవ్ చేశారు. 3 షర్ట్స్ అండి. చూడండి, దాన్ని నేను ఏ విధంగా చేయాలా, మీరే న్యాయం చేయండి.